రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ హయాంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో ఉందన్న దానికి ఉదాహరణకు వైఎస్ఆర్ పార్టీ సీనియర్ రాజకీయ నాయకులన్న మాజీ మంత్రి ముద్రిగడ పద్మనాభ నివాసంపై ఆదివారం తెల్లవారుజామున జనసేన పార్టీ సానుభూతి పరుడు చేసిన దాడిని ప్రత్యక్ష సాక్షిగా చెప్పుకోవచ్చని ఉభయ గోదావరి జిల్లా సిపి పార్టీ అధ్యక్షులు కురసాల కన్నబాబు చెల్లిపోయిన వేణుగోపాల కృష్ణులు తీవ్ర ధ్వజమెత్తారు సీనియర్ రాజకీయ నాయకులు మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభ నివాసంపై దాడి జరిగిందన్న సమాచారం అందుకున్న వారి ఇరువురి నాయకులు ఆగమేకాలపై కిరణంపూడికి చేరుకుని తమ అభిమాన నేత ముద్రగడ ఆయన నివాసంలో పరామర్శించారు సందర్భంగా కాకినాడ జిల్లా వైఎస్సార్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి కురసాల కన్నబాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం హయాంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయన్న దానికి ఉదాహరణగా ముద్రగడ నివాసంపై జరిగిన దాడిని చూపించవచ్చని ఆయన అన్నారు అటువంటి నాయకుడిపైనే దాడి చేసేందుకు వెనకాడలేదంటే ప్రస్తుత ప్రభుత్వంలో సామాన్యుడి పరిస్థితి ఏంటని కన్నబాబు మండిపడ్డారు అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ ముద్రగడ నివాసంపై జరిగిన దాడిని తామంతా ఖండిస్తున్నామని పేర్కొన్నారు ఎంతో ప్రశాంతతకు ఉభయ గోదావరి జిల్లాలో ఈ విధమైన దాడులకు ప్రేరేపించడం ఒక కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని ఆయన విరుచుకుపడ్డారు ఒక జనసేన పార్టీకి చెందిన యువకుడు ముద్రగడ నివాసంపై దాడి చేయడమే కాకుండా నడి రోడ్డుపైకి వచ్చి తానే దాడి చేశానని చెప్పుకు రావడాన్ని వాడి వెనక ఉన్న ధైర్యం ఏమిటో తేడా తేట కానుందని చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు అదేవిధంగా మాజీ మంత్రి దాడిశటి రాజా మాజీ ఎంపీ వంగా గీత వసునాథ్ కాకినాడ రాజనగరం మాజీ ఎమ్మెల్యేలు ద్వారంపూడి రెడ్డి జగంపూడి రాజాలు ముద్రగడ నివాసంపై దాడిని తీవ్రస్థాయిలో ఖండించారు ముద్రగడను కలిసిన వారిలో గణేషుల రాంబాబు గణేష్ల గౌత స్వామి పెంటకోట నాగబాబు గూడాల వెంకటరత్నం బదిరెడ్డి గోవిందు శేరు కృష్ణ అడప రాఘు తదితరులు పాల్గొన్నారు ఈరోజు తెల్లవారుజామున గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు మా పార్టీలో ముఖ్య నాయకులు ముద్దగడ పద్మనాభం గారి ఇంటి మీద దాడి జరగడం ఒక వ్యక్తి ట్రాక్టర్ వేసుకొచ్చి విధ్వంసం సృష్టించడం కారును కూడా పగలగొట్టి భయభ్రాంతులను గురి చేయడం ఈ సంఘటన చాలా దుర్మార్గం దారుణం ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయంటే ఈ ప్రభుత్వ ఉదాసీనత వల్ల జరుగుతున్నాయి ఈ ప్రభుత్వం పూర్తిగా వాళ్ళ క్యాడర్ని గాలి కుదిలేయడం వల్ల భయభ్రాంతులు లేకపోవడం వల్ల భయభక్తులు లేకపోవడం వల్ల జరుగుతున్నాయని మేము భావిస్తూ ఉన్నాం ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే పేరున్న నాయకుడిగా ఒక ఉద్యమ నాయకుడిగా మొదటి పద్మనాభం గారంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అలాంటి ఆయన ఇంటి మీద దాడి చేయడంతో పాటు మళ్ళీ ఉదయం వచ్చి ఆ వ్యక్తి ఇక్కడ పెద్ద ఎత్తున వీరంగం సృష్టించడం తాను జనసేన పార్టీ చెందిన వ్యక్తిని తనని ఎవరు ఏమీ చేయలేరు అన్నట్టుగా మాట్లాడడం ఈ వీడియోలన్నీ చూస్తూ ఉంటే ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని మేము అడుగుతూ ఉన్నాం గత ఎనిమిది నెలలుగా ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలను గాలి వదిలేశారు మీరు ఏం చేసినా పర్వాలేదు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాం కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టుగా చేయండి అని మాట్లాడుతున్నట్టుగా ఆ పరిస్థితులు కనబెడుతూ ఉన్నాయి అందుకే ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయి మేము చెప్తున్నాం వైఎస్ఆర్ పార్టీ తరఫున నాయకులందరూ కూడా ఈరోజు వచ్చి పద్మనాభం గారికి సంఘీభావం చెప్పడం జరిగింది మళ్ళీ మేము చెప్తున్నాం ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా బాధ్యతలు ప్రభుత్వం తీసుకోవాలి లేదంటే భవిష్యత్తులో ఇంకా దిగజారిపోతాయి శాంతి భద్రతలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఉదయం జిల్లా ఎస్పీ గారితో నేను మాట్లాడా మాట్లాడినప్పుడు మూడు సెక్షన్లతో కేసు పెట్టాము అతన్ని అరెస్ట్ చేసాం అదుపులో తీసుకున్నామని చెప్తున్నారు ఇది ఒక వ్యక్తి చేసిన సంఘటనగా చూడొద్దు ఈ ప్రభుత్వం వైఫల్యంగా చూడమని చెప్తున్నాం మేము ఎందుకంటే భయం లేకపోవడం వల్ల మనం ఏం చేసినా కూడా కూటమి ప్రభుత్వం పార్టీలు మాకు మద్దతు ఇస్తాయనే ఒక ధైర్యం ఉండడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పి మేము భావిస్తున్నాం కాబట్టి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం వహించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం జరగకపోతే న్యాయం జరగడానికి ఉంది ఖచ్చితంగా శాంతి భద్రతను కంట్రోల్ చేయాలి అదుపు చేయాలి కాపాడాలి ఇలాంటి సంఘటనలు ఇలాంటి వ్యక్తుల ఆగడాలని కంట్రోల్ చేయకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది ప్రతిపక్షంగా మేము కూడా మేము చేయాల్సిన కార్యక్రమాలు చేస్తాం ఈరోజు తెల్లవారుజామున మాజీ వర్యులు గౌరవశ్రీ ముద్రగడ పద్మనాభం గారి ఇంటిపై జరిగినటువంటి దాడి అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యానికి ఒక ఉదాహరణగా చెప్పచ్చు అంటే అనేక ఉద్యమాలు చేసిన నాయకుడు ప్రత్యేకించి ఈ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సామాజిక వర్గ పోరాటాల్లో తనకైన ప్రత్యేక సరళి దాటి సాటినటువంటి వ్యక్తి ఈరోజు జరిగినటువంటి ఈ దాడిలో ఎవరైతే పాలు పంచుకున్నాడో ఆ వ్యక్తి స్వయంగా తానే జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ప్రకటించడం ప్రకటించినటువంటి వ్యక్తి జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది శాంతి భద్రతను రక్షించడానికి అవసరమైతే నేను హోంమంత్రిగా వస్తానని చెప్పినటువంటి మీరు మీకు కూటవే వేటు దూరంలో ఈ ఘటన జరిగింది ఎవరిపై జరిగింది ఒక కాపు ఉద్యమ నేతగా కాపుల హక్కుల కోసం పోరాడినటువంటి పద్మనాభం గారి ఇంటిపైన దాడి చేయడం అంటే మరి ఎంతకంటే వేరే ఒక ఉదాహరణ అక్కర్లేదు వెంటనే మీరు స్పందించాల్సినటువంటి అవసరం ఉందని మేము డిమాండ్ చేస్తూ శాంతి భద్రతలు వైఫల్యం ఈ ప్రభుత్వంలో ఉందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణే దీనికి తోడుగా మీరే రాజ్యాంగం రాజ్యాంగం ద్వారా చట్టాలు ఆ చట్టాలు అమలు కోసం మీరు ఒక ప్రత్యేక పుస్తకాన్ని పెట్టి మాట్లాడుతున్నారు అంటే భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి భిన్నంగా మీరు పరిపాలన సాగిస్తున్నారని అంటానికి ఇది ఒక ఉదాహరణ ఇక ఈరోజు జరిగినటువంటి ఘటన పైన కేవలం అంటే ఒక పార్టీ కాకుండా ప్రభుత్వం అంతా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది శాంతి భద్రతలను రక్షించడంలో ఈ ప్రభుత్వం వైఫల్యం చెందినది చెందింది అని మేమైతే ఖచ్చితంగా ఆరోపణ చేస్తున్నాం దీనిపైన సరైనటువంటి ప్రతిస్పందన ఇది తెలుగుదేశం పార్టీయా ఇటు భారతీయ జనతా పార్టీయా ఇక జనసేన పార్టీయా అంటే ఆ వ్యక్తి నేను జనసేన నాయకుడిని లేదా కార్యకర్తనని చెప్తున్నాడు చెప్పినప్పుడు జనసేనకు సంబంధించినటువంటి చీఫ్గా ఉన్నటువంటి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన స్పందించి ఈ తరహా ఘటనని ఖచ్చితంగా నిరోధించాల్సినటువంటి అవసరం ఉంది తూర్పుగోదావరి జిల్లా ప్రశాంతతకు మారిపేరు ప్రశాంతతకు మారిపేరు జనజీవన శ్రవంతులో ఈ అరాచకాలను కానీ ఈ అకృత్యాలను కానీ ప్రోత్సహించడానికి వీల్లేదు దాన్ని ఎందుకు ఇవి జరుగుతున్నాయని అంటే వెనకాల ఉన్నటువంటి బలాన్ని చూసుకుని చేస్తున్న వ్యక్తుల పట్ల వ్యక్తుల యొక్క మనోభా మనసుల్ని ఖచ్చితంగా నియంత్రించాల్సినటువంటి అవసరం ఉంది